అందరికి నమస్తే అండి. Vijayasai Reddy గారు ప్రస్తుతం రాజ్యసభ ఎంపీ, వైసీపీలో A2, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో కూడా A2గా బాగా ప్రాచుర్యంలో ఉన్న వ్యక్తి. అయితే ఆయన కీలకంగా నిన్న ఉన్న పళ్ళంగా రాజీనామా చేశాడు. అసలు ఆయన రాజీనామా ఎందుకు చేశాడు, దాంతోపాటు రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేయడం అదొక కొసమెరుపు. ఇంకా ఆయన రాజ్యసభ ఎంపీ అనేది 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాలపరిమితి ఉండగా కూడా దీన్ని ఏ విధంగా చూడాలంటే, గతంలో 2024 ఎలక్షన్స్ ముందు నవ యువకుడుగా ఉన్నటువంటి vijayasai reddy ఉన్న పళ్ళంగా ఒక 7-8 నెలలు కూటమి ప్రభుత్వంలో ఉన్న పళ్ళంగా ముసలాడైపోయినాడంట. కాబట్టి పార్టీకి రాజీనామా చేసి ఇంకా వ్యవసాయ కార్యక్రమాలు ఏదో చూసుకుంటున్నాడు అనేది ఒక వాదన. దాంతోపాటు దగ్గరలో ఏదో ఒక పత్రిక పెట్టడము, మళ్ళీ టీవీ ఛానల్ నడుపుతాడంట, కేంద్రానికి అనుబంధంగా బీజేపీని ఆంధ్ర రాష్ట్రంలో పెంపొందించే విధంగా, ఇటు రకరకాల వాదనలు ఉన్నాయి. దీనిపైన అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ విషయంపైన మనతో కీలకంగా విశ్లేషించడానికి కామన్ మ్యాన్ అయితే మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
Vijayasai Reddy గారు నన్ను రాజీనామా చేయడం జరిగింది. రకరకాల వాదనలు వింటున్నాం, కేసుల నుంచి తప్పించుకోవడానికని ఏదేదో వాదనలు వింటున్నాం. అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీని గురించి ఏ విధంగా చూస్తున్నారు? ఆ రాజీనామాలో అసలు నిజాయితీ ఉన్నదంటారా?
ఒకటి, రాజీనామా ఆయన క్లారిటీగా మెన్షన్ చేశాడు. నేను రాజకీయాల నుంచి రిటైర్ అవుతూ ఉన్నాను, ఇంకా నేను భవిష్యత్తులో రాజకీయాలు మాట్లాడను అని చెప్పి చెప్పాడు. దానికి తగ్గట్టుగా రాజీనామా చేశాడు. కానీ మంచిదే. కానీ ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెడుతూ ఒక మాట అన్నాడు. ఏమనంటే, నా వెంకటేశ్వర స్వామి సాక్షిగా అని చెప్పాడు. ఇక్కడ ఈయన బ్రతికే ఫేక్ అని చెప్పి చెప్పేదానికి ఈ కొన్ని విషయాలు చెప్తాను చూడండి. వెంకటేశ్వర స్వామి పేరు జపిస్తూ ఈరోజు చెప్పాడు కదా, ఇదే vijayasai reddy గారు పింక్ డైమండ్ గురించి వెంకటేశ్వర స్వామి పైన తప్పుడు ప్రచారం చేశాడు. దానికి ఏం సమాధానం చెప్తాడు? ఈ విషయంలో వెంకటేశ్వర స్వామిని క్షమిస్తాడా vijayasai reddy? ఒక్కసారి ఆలోచించు. మళ్ళీ ఇంకొకటి, బాబాయ్ హత్య గురించి ఎవరు అవినాష్ రెడ్డి చెప్తే గుండెపోటు అని చెప్పాను అని చెప్పి చెప్పావు కదా నువ్వు. ఈరోజు అదే 2019 ఎన్నికల్లో నువ్వు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు చంపించాడని చెప్పి నువ్వే నీ నోటితో అన్నావు కదా, ఆ విషయంలో నిన్ను దేవుడు క్షమిస్తాడా? సూటిగా అడుగుతూ ఉన్నావు. ఈ విధంగా ఇప్పుడు వరకు నువ్వు అన్ని అబద్ధాలే చెప్పావు, నోరు తెరిస్తే అబద్ధం. ఇప్పుడు రెండు విషయాలు, దేవుడి పేరు చెప్పి నువ్వు అబద్ధాలు చెప్పావంటే ఇప్పుడు నీ రాజీనామా కూడా ఉత్తుత్తి రాజీనామానా ఏంటి అనేది నీకే తెలియాలి, నీ విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నావు. ఇంకొకటి, నువ్వు ఏమీ తెలియను, నేను నీతిగా బతికా ఈ విధంగా చెప్తూ ఉన్నావు. నువ్వు నీతిగా బతుకుంటే 16 నెలలు జైలు ఎందుకున్నావు? నువ్వు ఒక చార్టెడ్ అకౌంట్ అనే వ్యక్తి దేశ ఆర్థిక వ్యవస్థని గొప్పగా తీసుకొని వచ్చే దానికోసం పనిచేయాలి. కానీ నువ్వు నీ వాళ్ళు దేశ ఆర్థిక వ్యవస్థను పతనం చేయడమే కాకుండా ఒక ఆర్థిక నేరస్తుడికి అండగా నిలబడిన నిన్ను ఆర్థిక ఉగ్రవాద అంటంలో తప్పుందా? నువ్వు 16 నెలలు జైల్లో ఉండేసి మళ్ళొచ్చి నీకు నువ్వు ప్రజలు ఎన్నుకున్న నేతవు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఆ తప్పుడు రాతలు రాసావు, వాడు నీకు ఆ తప్పుడు రాతలు చూసి మెచ్చి వాడికి ఆస్తులు కూడబెట్టినందుకు ఇచ్చిన లంచం అని చెప్పుకోవాలి ఒక విధంగా చెప్పుకుంటే. ఆ విధంగా నీకు రాజ్యసభ ఇచ్చారు. నువ్వు అక్కడ ఏ రోజన్నా ప్రజా సమస్యల గురించి మాట్లాడావా? ఏ రోజు మాట్లాడలేదు. ఆ పదవి నీకున్నా ఉన్నా ఒకటే. ఈరోజు నువ్వేదో రాజీనామా చేయలేదు పెద్ద ఏమంటావు, నువ్వేం పోరాడింది లేదు. 9 ఏళ్లలో నువ్వు రాజ్యసభ సభ్యుడిగా నువ్వు పోరాడింది చెప్పుకునేదానికి ఒక్కటి లేదు.
టోటల్గా చెప్పాలంటే నీకు ఆ పదవి నువ్వు చేసిన తప్పులు లెక్కలు రాయడం వల్ల నీకు వచ్చిన పదవి అది. ఒకటి ఈ విధంగా ఉన్నాడు. ఇప్పుడు ఏదో అతను తగ్గిపోతే, ఏదంటే అతను ప్రజానాయకుడు అయితే కాదు, అతను తగ్గిపోయినంత మాత్రం ఏం పోయేదేం లేదు. ఒకటి అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాంటి చీప్ పనులు చేసే వాళ్ళని భగవంతుడు శిక్షిస్తాడు. మళ్ళీ ఇంకొకటి క్లారిటీగా ఈ vijayasai reddy లాంటి వ్యక్తులు ఇంకనైనా మాట మీద నిలబడి గౌరవంగా ఉంటే మంచిది. మళ్ళీ ఒకప్పుడు చంద్రబాబు నాయుడు నేనేం తిట్టలేదు, ఇది నాకు వైరం లేదు అని చెప్పి మాట్లాడిన నువ్వే నీ ట్విట్టర్ హ్యాండిల్స్ ఓపెన్ చేస్తే ఎంత వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వీళ్ళని ఏ విధంగా ద్వేషిస్తూ రాసావు? దానికి సమాధానం చెప్పు. దానికి ఈరోజు క్షమాపణ చెప్తావా ప్రజల ముందు? నువ్వు రాజీనామా చేస్తున్నా నాకు ఎవరితో వైరం లేదంటున్నావే, ఒకప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారి పైన రాసిన రాతలకి, లోకేష్ గారి గురించి రాసిన రాతలకి క్షమాపణ చెప్తావా? సూటిగా అడుగుతూ ఉన్నాం నిన్ను, చెప్పు. దానికి సమాధానం చెప్పలేడు. ఈరోజు ఏదో రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నా, నాకు ఎలాంటి వైరం లేదు. ఎలాంటి వైరం లేకపోతే అంత ఘోరంగా ఎందుకు రాసావు? నీ చేత ఎవరన్నా రాయిపించారా ప్రోద్బలంతో? అది కూడా ఏదైనా ఉంటే చెప్పునుంటే బాగున్ను. ఈరోజు తప్పులన్నీ చేసి బయటకు వచ్చి ఏమీ తెలియనట్టు నేను ఏ తప్పులు చేయలేదంటే నమ్మే పరిస్థితులు లేరు. ఆడ ఆయన వెంకటేశ్వర స్వామిని నేను నమ్ముకో ఉన్నా అని చెప్పిన మాటలోనే ఆయన ఇన్ని అబద్ధాలు చెప్తున్నట్టు తెలిపోయింది. ఎందుకంటే అదే వెంకటేశ్వర స్వామి పైన నమ్ముకో అంటే తప్పుడు ప్రచారాలు చేస్తాడా, ఆయన క్యారెక్టర్ ఏంటో తెలిసిపోయింది. ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం చీడ పురుగులు. వీళ్ళు ఏంటంటే రంగులు మారుస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి అయ్యా ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, భగవంతుడు కూడా బుద్ధి చెప్తాడు. రానున్న రోజుల్లో వీళ్ళ కేసుల్లో కదలికొచ్చి వీళ్ళు చేసిన దానికి శిక్ష పడాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారితో నాకు వ్యక్తిగతంగా చిరకాల స్నేహం ఉందని ఆ లేఖలో అయితే రాయడం జరిగింది. కానీ గతంలో కళ్యాణ్ గారి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వైవాహిక జీవితం తీసుకురావడము, అదేవిధంగా భార్య ఫోటోల్లో వాళ్ళ భార్య ఫోటోలు వేయడము రకరకాలుగా చేశారు. ఆ రోజు చేయని రాజీనామా లేదా ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడిన vijayasai reddy ఈ రోజున పవన్ కళ్యాణ్తో స్నేహం గురించి మళ్ళీ మాట్లాడుతున్నాడు.
అదే ఏమంటే తప్పులన్నీ చేసి నన్ను ఇంకా వదిలేయండి, నేను రాజకీయాల్లో ఉన్నాను అని చెప్పి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నట్టున్నాయి.
అదేవిధంగా అండి ఇప్పుడు అరబిందో ఏదైతే కాకినాడ సెజ్కి సంబంధించి, కాకినాడ పోర్టుకు సంబంధించి ఈ కేసు ఆయన మెడకు చుట్టుకుంటుంది అనేది ఒక వాదన ఒకటి ఉంది. దాంతోపాటు వాళ్ళ వాళ్ళ మధ్య లాలూచి కుదిరింది, డీలు కుదిరింది అని. కానీ ఆ చేసిన దొంగతనాన్ని కానీ చేసిన తప్పునైతే చట్టం అయితే విడిచిపెట్టే పరిస్థితి ఉండదు. ఈ కేసులో ఈయన పైన ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందా?
ఇప్పుడు vijayasai reddy ఈ కేసు ఏం కొత్త కాదు, ఆల్రెడీ ఆయన చేసిన అవినీతి పైన బొచ్చా బోల్డ్ అని కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో ఒక కేసు మెడ చుట్టుకున్న ఆయన శేష జీవితం మొత్తం చంచలగూడ జైల్లోనూ లేదా చర్లపల్లి జైల్లోనూ తీహార్ జైల్లోనూ ముగిసిపోతుంది.
ఇప్పుడు ఈ vijayasai reddy చేసిన రాజీనామా జగన్మోహన్ రెడ్డి పైన ఏ విధంగా ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది?
జగన్మోహన్ రెడ్డి పైన ప్రభావం చూపుతుందా అంటే Jaganmohan Reddy is not a politician నా దృష్టిలో. ఎందుకంటే అతను ఒక బిజినెస్ మ్యాగ్నెట్ లాగా ఈ విధంగా చేసుకునే వ్యక్తి, తప్పు లెక్కలు రాసి ఈ విధంగా సంపాదించుకున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల గురించి మనం ఈరోజు ప్రభావం చూపిస్తుందా అంటే అదే vijayasai reddy చెప్పాడు కదా, vijayasai reddy జగన్మోహన్ రెడ్డి విడదీయలేని అనుబంధం వాళ్ళిద్దరిది. ఈ రోజు రేపు జైలుకి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళాలి. ఇదేంటంటే వాళ్ళు ఒక ట్రిక్లా ప్లే చేస్తున్నారని నా అభిప్రాయం.
సో ఇతను చేసిన రాజీనామా ఇప్పుడు బీజేపీ పార్టీ పైన ఏదైనా ఎఫెక్ట్ చూపించి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా వెసులుబాటు అయ్యే ఛాన్సెస్ అంటూ ఉండొచ్చా?
ఇప్పుడు బీజేపీ సెంట్రల్ పార్టీ, ఈ పార్టీది ఇది, ఈ రాజీనామాకి బీజేపీ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది?
కేంద్రంతో ఎప్పుడు లాలూచి మెయింటైన్ చేస్తూ వచ్చాడు కదా.
ఇప్పుడు లాలూచి మెయింటైన్ చేస్తున్నా అది ఒకప్పుడు ఏమన్నా జరిగిందేమో. ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి. మూడు పార్టీలు కలిసి రాష్ట్రంలో, దేశంలో రాష్ట్ర ప్రజల కోసం సంక్షేమానికి, అదేవిధంగా అభివృద్ధికి కలిసి పనిచేస్తూ ఉన్నాయి. ఈ రోజు వచ్చి ఏదో అపోజిషన్ ఓడిపోయిన పార్టీకి ఏదో లాలూచి జరుగుతుందంటే మేమైతే నమ్మదలుచుకోలేదు. అంటే బేసిక్ అవగాహన ఉన్న వ్యక్తులుగా ఈ రోజు ఏంటంటే ఎవరన్నా నా రాజకీయాలంటే అవగాహన లేని వాళ్ళు ఏదో చెప్పాలంటే చెప్పాలని తప్పితే ఇక్కడ ఏంటంటే vijayasai reddy గారు కూడా చెప్పారు, vijayasai reddy Jaganmohan Reddy విడదలేని అనుబంధం వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు అన్ని కేసుల్లో ఇద్దరు తోడు దొంగలు. ఇప్పుడు ఒకటి నిజంగా అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డిని బుక్ చేస్తాడా vijayasai reddy, అవి ఏంటనేది మనం వేచి చూడాలంతే. ఏంటంటే కాలం సమాధానం చెప్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ వేరే పార్టీలు ఏదో ప్రోగ్రాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తే vijayasai reddy చేశాడా అనేది అవన్నీ ఏంటంటే ఊహాగానాలు మాత్రమే, కథాగానాలు మాత్రమే. ఎందుకంటే అది vijayasai reddy గారు అక్కడ స్టేట్మెంట్లు చెప్పింది. కానీ vijayasai reddy గారు తప్పులు చేశారు. కానీ ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు చెప్తే అంటే అది రాజకీయాల్లో జరిగే పని లేదు. ఏంటంటే దీనికి ఎవరైతే ఆ vijayasai reddy ఆయన చేసిన తప్పులు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తాడు. ఈ రోజు ఏదో మంచి పేరు తెచ్చుకోవడం కోసమో, లేకపోతే నాకెందుకులే ఇవి పాలిటిక్స్ అనుకున్నాడో, లేకపోతే ఇంకేమనుకున్నాడో అతను ఇంకా ఆయన మనస్సాక్షికి తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ రోజే కాబట్టి జరిగింది, రానున్న రోజుల్లో బయటపడే సిచ్యువేషన్స్కి తగ్గట్టుగా మనం మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు వరకు చెప్పిన దాని ప్రకారం అయితే అతని క్యారెక్టర్ ఏంటి, ఇతను ఏంటి అనేది మనకి ఇప్పుడు వరకు తెలియంది. ఇంకా ఫర్దర్గా కూడా చూద్దాం.
ఫైనల్గా ఒక విషయం చెప్పండి, కేంద్రంలో లోక్సభ ఎంపీలు కాకుండా రాజ్యసభ ఎంపీలకి అత్యంత ప్రాముఖ్యం ఉంటుంది. అక్కడ ఇంకా టెర్మ్స్ ఉండగానే, అంటే ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళ పదవులు ఉండగానే ఆల్రెడీ బీద మస్తాన్ గారు కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ కావచ్చు, ముగ్గురు వాళ్ళ టెర్మ్స్ని వదులుకొని మళ్ళీ రిజైన్ చేశారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఇవాళ విజయసాయి రెడ్డితో పాటు మరి అయోధ్య రామిరెడ్డి కూడా రిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క 5 మంది రాజ్యసభ ఎంపీలను కూడా వదులుకున్నారు. ఈ ప్రభావం మొత్తం వైసీపీ పార్టీ మనుగడకి ప్రశ్నార్థకంగా మారదంటారా?
ఒకటి, రాజకీయాల్లో ఏ పార్టీ నుంచి ఒక పార్టీకి మారడం సర్వసహజం. మనుగడ అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళంతా ప్రజలు ఎన్నుకున్న నాయకులు కాదు. ఈ రాజ్యసభ అనేది వాళ్ళు మెయిన్గా మనం చెప్తే వీళ్ళంతా ఏంటంటే నార్మల్గా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు కృష్ణయ్య గారు కావచ్చు, మోపిదేవి వెంకటరమణ కావచ్చు, ఎవరైతే మన బీదా మస్తాన్ రావు ఉన్నారో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి యొక్క క్యారెక్టర్ని, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చేసిన అన్యాయాన్ని ప్రశ్నించి బయటకు వచ్చేసారు. అట్లాంటి వ్యక్తిత్వం దగ్గర నాకు ఈ పదవులు వద్దు అని చెప్పి మొహాను కొట్టి వచ్చేసారు. vijayasai reddy గారు టోటల్ డిఫరెంట్. నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అన్నాడు. తప్పుకుంటున్నా అంటే ఇంకా ఆయన ఈ రాజకీయాల్లో మనకి ఎందుకు లేరు ఇవన్నీ. ఇప్పుడు ఆయన అన్నాడు కేంద్రంలో మాట్లాడాలి రాష్ట్రం గురించి, రాష్ట్రానికి ఆల్రెడీ అన్ని చంద్రబాబు నాయుడు గారు సంపాదించి పెట్టేస్తున్నారు, ఇంకా ఏం పని ఉంటుంది ఆయనకి, ఏం పని ఉండదని చెప్పి ఇంకా నేనున్నా ఏముండేది ఏం లేదు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు బాగా చూసుకుంటున్నాడు కదా అన్నట్టు ఇంకా ఆడేం పోరాడేది ఏం లేదు. రేపు అడుగుతారు మీరు 5 మంది రాజ్యసభలో ఉన్నారు కదా ఏం చేశారని, అందుకేమన్నా రాజీనామా చేశారా, అది vijayasai reddy గారికి ఎరుకు.
ధన్యవాదాలండి, చాలా మంచి విషయాలు చెప్పారు.